హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Guppedantha Manasu February రెండు ఎనిమిది రెండు సున్నా రెండు నాలుగు ఎపిసోడ్ ఒక వెయ్యి పదకొండు. మహేంద్ర దాచిపెట్టిన నిజం వసుధారకు తెలుస్తుందా లేదా? Guppedantha Manasu February రెండు ఎనిమిది రెండు సున్నా రెండు నాలుగు ఎపిసోడ్ ఒక వెయ్యి పదకొండు. దేవయాని నేను రిషిని తలుచుకుంటూ ధరణితో బాధపడిన విషయం మీతో చెప్పాలి అనుకుంటుంది. అంతేకాదు ధరణి అంటూ ఏం చేయనండి, రిషి లేకపోతే నాకు ఏమీ తోయడం లేదు. చిన్నప్పటి నుంచి వాడిని ఈ చేతులతో పెంచాను. నా కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదంటారు కదా, అందుకే రిషిని నేను మర్చిపోలేకపోతున్నానండి. అలాగే నన్ను ఎవరు పిలిచినా, ఇంట్లో ఎవరు మాట్లాడినా సరే నాకు రిషి మా లాడినట్టే పిలిచినట్లే అనిపిస్తుంది. అందుకే ఏం చేయాలో తోచడం లేదు. ఈ మాట ధరణితో చెప్పుకుంటూ బాధపడ్డాను. మీతో చెప్పుకుంటే మీ ఆరోగ్యం బాగోలేదు, అందుకనే నేను ధరణి దగ్గర నా బాధను వినిపించుకున్నానండి అంటుంది. Guppedantha Manasu today episode February రెండు ఎనిమిది రెండు సున్నా రెండు నాలుగు ఎపిసోడ్ ఒక వెయ్యి పదకొండు హైలైట్స్. దేవయాని శైలేంద్ర అవును మాం రిషి నా తమ్ముడు, వాడు లేకపోతే నా కుడి భుజం విరిగిపోయినట్లే అనిపిస్తుంది. మేమిద్దరం ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్లము, ఇప్పుడు వాడు లేకపోవడంతో నాకు ఇటు తోచడం లేదు. ఏం చేస్తున్నానో నాకే తెలియడం లేదు. మా ఇద్దరి అన్నదమ్ముల బంధం అంత గొప్పది, మరి ఏం చేద్దాం మాం, తప్పదు. రిషికి కర్మకాండ జరిపిస్తేనే మనకి ప్రశాంతంగా ఉంటుంది. మనం తన రక్త సంబంధీకులుగా మనం చేయవలసిన కార్యక్రమం జరిపించాలి, తప్పదు అంటాడు శైలేంద్ర. దేవయాని ఎలా నాన్న, అసలు నా రిషికి ఈ పెద్దమ్మ అంటే ఎంతో ప్రేమ, మరి నన్ను వదిలేసి నా కొడుకు రిషి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవడం నేను అసలు జీర్ణించుకోలేకపోతున్నాను. ఏం చేద్దాం చెప్పు, ఒక పాపం వసుధార మాత్రం ఏం చేస్తుంది మాత్రం, అందుకే ఈ విషయం వసుధారకు తెలియకుండా జరిపించాలని కదా మనం అనుకున్నాము అంటూ శైలేంద్ర దేవయాని సైగలు చేసుకుంటూ రవీంద్ర దగ్గర నటిస్తూ మాట్లాడుతూ ఉంటారు అని అంటుంది. రవీంద్ర ఊరుకో దేవయాని, శైలేంద్ర నువ్వు కూడా ఊరుకో, ఏం చేస్తాం తప్పదు. చూశావా రిషి నువ్వు ఎక్కడున్నావు, కాని మీ పెద్దమ్మ మీ అన్నయ్య నీకోసం ఎంత బాధపడుతున్నారు చూసావా, అందుకే నువ్వు ఏ లోకంలో ఉన్నా నీ ఆత్మ తృప్తి చెందడానికి మేము ఈ కర్మ కండ జరిపిస్తున్నాము అని రవీంద్ర అంటాడు. ధరణి నమ్మండి మామయ్య, మీరు వీళ్లను నమ్మినంతకాలం వీళ్లు ఇలాగే మోసాలు కుట్రలు చేస్తూ ఉంటారు. అత్తయ్య మీరు ఇంకా ఎన్నాళ్లు నటిస్తారు, మీది ఒక బతుకేనా అని మనసులో అనుకుంటూ ఉంటుంది ధరణి. కట్ చేస్తే మహేంద్ర రిషి ఫోటో చేతిలో పట్టుకుని, నాన్న రిషి నీకు కర్మకాండ చేయడానికి నా మనసు అంగీకరించడం లేదు, కాని ఏం చేయను, నేను రాను అన్నయ్య అని చెబితే మీ పెద్దనాన్న రవీంద్రగారు నా స్థానంలో తండ్రిగా తను కూర్చుని ఈ కార్యక్రమాన్ని నేను జరిపిస్తాను అని అంటున్నాడు. కాని ఈ విషయం వసుధారకు చెప్పకుండా రమ్మని అన్నారు, కాని నేను ఎవరికోసమైతే నీకు ఈ కార్యక్రమం జరిపించకూడదు అని అనుకుంటున్నానో వారికి అబద్ధం చెప్పి రమ్మని నన్ను మా అన్నయ్య రవీంద్ర గారు చెప్పారు. కానీ ఈ విషయం తెలిస్తే వసుధార ఎంత పెద్ద గొడవ చేస్తుందో నాకు ఏమీ అర్థం కావడం లేదు అంటూ రిషి ఫోటో చూసుకుంటూ ఏడుస్తూ ఉంటాడు మహేంద్ర. కట్ చేస్తే తెల్లవారింది. వసుధార అనుపమ దగ్గరకు వచ్చి, మేడం మామయ్య గారు ఎక్కడైనా కనిపించారా? ఇల్లంతా వెతికాను, తను ఎక్కడైనా మీకు కనిపించాడా అని అడుగుతుంది. అనుపమ లేదు వసుధార, మహేంద్ర నాకు ఇప్పటివరకు కనిపించలేదు, తను ఎక్కడో ఒక రూములో ఉండి ఉంటాడులే, నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అంటుంది. వసుధార లేదు మేడం, నేను ఇల్లంతా వెతికాను, మామయ్య ఎక్కడ కనిపించలేదు, తనకి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు అని అంటుంది. అనుపమ తన ఇటైనా బయటికి వెళ్ళాడు ఏమో వసుధార తనే చూసుకుని చేస్తాడులే, నువ్వు కాలేజీకి వెళ్ళు అంటుంది. వసుధార కాలేజీకి బయలుదేరుతుంది. మను వసుధార గారు మీరు ఒకసారి అర్జెంటుగా నాతో ఒక దగ్గరికి రావాలి అని అంటాడు. వసుధర ఏంటి మళ్ళీ ఏదైనా కొత్త ప్లాన్ చేస్తున్నావా? నువ్వు కాలేజీకి యాభై కోట్లు ఇచ్చావని నువ్వు చెప్పితే ఎక్కడికి పడితే అక్కడికి ఏమీ ఆలోచించకుండా వస్తాను అని అనుకుంటున్నావా? అలా జరుగుని పని. నువ్వు దేనికోసం సహాయం చేశావు నాకు తెలుసు, ఆ ఎండి సీటు కోసం కాలేజీని నీ ఆధీనంలోకి తీసుకోవడానికి అంతే కదా అని అంటుంది. మను మేడం నేను సహాయం చేశానని మిమ్మల్ని రమ్మనడం లేదు, మీకోసమే మీకు ఒక విషయం తెలియడానికే రమ్మంటున్నాను అని అంటాడు. వసుధార అయితే ఆ విషయం ఏంటో చెప్పు అని అంటుంది. మను చెప్పడానికి అంటే మీరు చూస్తేనే బాగుంటుంది మేడం అంటాడు.